నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనం ఈరోజు వచ్చేసి చెన్నారం విలేజ్, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే సార్ మనకి చిన్నారెడ్డి గారు మన గతంలో వీడియోలో పరిచయం ఉన్నారు. అయితే సార్ ఇంతకుముందు మనకు కంప్లీట్గా అప్పుడప్పుడే మేకలను తీసుకొచ్చి పెంచారు. అయితే అప్పటి నుంచి మనకి ఇప్పటి వరకు చూస్తున్నట్లయితే ఇంకా అంటే ఈ ఫీల్డ్ మీద అంటే మేకలు పెంచాలంటే జీవాల పోషణ చేయాలనేటువంటి ఆశ వారికి చాలా ఎక్కువ ఉందని అర్థమవుతుంది మనకి. ఎందుకంటే కొంతమంది స్టార్ట్ చేసి లాభం వచ్చినా నష్టం వచ్చినా ఆపుతూ ఉంటారు. కానీ అలా కాకుండా ఈ రోజు వరకు మనకు ఇంకా మేకలు ఉన్నాయి. మేకలతో పాటు మనకి కొన్ని గొర్రె పొట్టేలు ఉన్నాయి. సో వీటిని ఏ విధంగా నాటుకోళ్ళు కూడా ఉన్నాయి.
నాటుకోళ్ళు.
వీటిని ఏ విధంగా మెయింటైన్ చేస్తారు అంటే వీటికి ఇచ్చేటువంటి మనకు పచ్చి మీద కావచ్చు, డ్రై పౌడర్గా ఏమి ఇస్తుంటారు, ఏమైనా దానా ఇస్తుంటారా, అంటే ఇప్పుడు మనకు మెడిసిన్ పరంగా వాటిని ఎట్లా చూసుకుంటుంటారు, ఇవన్నీ వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే సార్, నమస్తే.
నమస్తే సార్.
ఒకసారి మీకు స్టార్ట్ చేయండి.
నమస్తే, నా పేరు చిన్నారెడ్డి, చెన్నారం గ్రామం, తలకొండపల్లి మండలం.
ఓకే, నేను సార్ మీరు అంటే నేను చూసి ఇంకా దాదాపు మనకు 2-3 సంవత్సరాలు అయింది మనం కలిసి. అప్పటి నుంచి మీకు మేకలన్నా ఈ జీవాలన్నా ఎందుకు సార్ ఎంత ప్రేమ? అంటే వీటి
అంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేయాలనేది కోరిక.
ఇంటిగ్రేటెడ్గా. ఓకే, ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో మీరు ఏమేమి పెంచాలనే మీ ఆశయం సార్?
దా ఉమ్, ఉమ్. అంటే ప్రస్తుతానికైతే ఆవులు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, నాటుకోళ్ళు ఉన్నాయి.
ఓకే సరే, అయితే ఇప్పుడు మనం ఈ యొక్క మేకల పెంపకం ఏదైతుందో దీంట్లో మీకు అప్పుడు చూసినట్లయితే మనకు మేకలు చాలా ఉంటుండే.
ఉమ్, ఉమ్.
అంటే వాటిని మీరు ఏ విధంగా ఎన్ని సంవత్సరాల వరకు వాటిని కొనసాగించారు, లేకపోతే వాటిని తీసేసిరా, ఎట్లా చేసారు? మళ్ళీ ప్రస్తుతం మనకు మేకలు కూడా ఉన్నాయి.
అంటే నిజం చెప్పాలంటే అప్పుడు కరోనా టైంలో బాగా భారీ వర్షాలు, ఆగస్ట్ నెలలో కొనుక్కొచ్చినాం. అప్పుడు 80 మేకలు తెస్తే 76 చచ్చిపోయినాయి,
అదే.
మొత్తం లాస్, కొలాప్స్.
ఓకే.
ఇక దాంట్లో కారణం ఏంది అన్వేషిస్తే మనకు ఆ టైంలో తేవడం తప్పైంది. ఆ వర్షాలు ఆ సీజన్లో తేవడం తప్పు, మనకు అనుభవం లేదు, మనకు అనుభవం లేదు, ఆ సీజన్లో తేవడం తప్పు అని తెలిసింది.
ఆహా, అంటే ఆ సీజన్లో తేవడం. ఓకే ఓకే.
ఇక తర్వాత మళ్ళా సీజన్లో తెచ్చుకొని మళ్ళీ కొన్ని 4 మేకలు తెచ్చుకొని అట్లా అట్లా డెవలప్ చేసుకుంటూ ఇప్పుడు ఒక 40 అయినాయి.
రైట్. సార్ అంటే మనకు ఒక వర్షాకాలంలో మెయిన్గా మేకలు మనం తీసుకోవద్దు.
తీసుకోవద్దు.
అంటే మన
ఆగస్టు మంత్ అది పీపీఆర్ అటాక్ అయింది. అప్పుడు మనం తెచ్చేటప్పుడు సంతలోనే పీపీఆర్ అటాక్ అయింది.
ఓకే ఓకే.
దాన్ని ఇంకా ఏం చేయలేము. వచ్చినాక రాకముందు ఏం జాగ్రత్త పడ్డా, ఆల్రెడీ ఎంటర్ అయింది అది.
అవును.
ఇక దాంతో నష్టపోయినాం. నష్టపోయి మళ్ళీ ఇప్పుడు దాని పెట్టుబడి కొంత వచ్చినట్టే.
అంటే మళ్ళీ మీరు అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ సీజన్లో తీసుకున్నారు మేకలు?
సమ్మర్లో తీసుకున్నాం, జనవరి ఫిబ్రవరిలో తీసుకున్నాం.
సమ్మర్లో తీసుకున్నారు. ఓకే. అంటే ఇది బెస్ట్ సీజన్ అంటారు అప్పుడు మనకు.
అప్పుడు బెస్ట్, బెటరు.
ఓకే సరే. అంటే మీకు అప్పటి నుంచి ఈ యొక్క మేతలు ఉండే ఇక్కడ మామూలుగా ఇప్పుడు ఏమేమి డెవలప్ చేశారు మీరు? మేతలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి?
అంటే అప్పుడు ఓన్లీ సూపర్ నేపియరే ఉండే. హెడ్జులూసను అప్పుడు మేము హెడ్జులూసను అలికినాం, కానీ అది పెరగలే ఆ వర్షాలకు. వర్షాలు ఉంటే హెడ్జులూసన్ పెరగదంట.
Okay okay.
హెడ్జులూసన్ పెరుగుతుంది కదా అన్నట్టుగా మేకలు తెచ్చినాం. అది అన్ సీజన్ అని తెలియక తెచ్చినాం. కొంచెం పీపీఆర్ అటాక్ అయినవి వచ్చినాయి, మొత్తం చుట్టుకున్నాయి అన్ని. కర్ణుని సావుకు 100 కారణాలు అన్నట్టు అప్పుడు మాకు ఆ బ్యాచ్ మొత్తం చనిపోవడానికి అన్ని కారణాలు అయినాయి.
అవునవును. Okay okay.
అవన్నీ తెలుసుకున్నాం, అనుభవం వచ్చింది. ఇప్పుడు బాగానే ఉన్నాయి, సుస్తులు లేకుండా బతికేయగలుగుతున్నాం.
ఓకే సార్. అంటే ఇప్పుడు ఈ సూపర్ నేపియర్ ఎంత ఉంటుంది ఇప్పుడు మీకు?
దగ్గర అరెకరం ఉంటుంది, ఎడ్జులూసన్ ఎకరం ఉంటుంది.
అర ఎకరా, ఎకరా ఉంటుంది. సరే. అంటే ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా మనకి పచ్చి మేతలు?
ఇంకా శనగపళ్ళు తీసుకున్నా, ఒక 10 టన్నుల శనగపళ్ళు తీసుకున్నా డ్రై ఫాడర్గా.
డ్రై పౌడర్గా. ఓకే.
8 రూపీస్ కేజీ లెక్కన వేసిపోయారు వాళ్ళు.
సరే. అంటే ఇప్పుడు ఈ మీకు ఉన్నటువంటి జీవాలన్నీ ఇక్కడే ఉండే మళ్ళీ బయట తిరుగుతూ ఉంటాయా ఏమన్నా?
ఏం లేదు, జీరో గ్రేజింగ్, మొత్తం లోపట్నే దొడ్లోనే ఉంటాయి.
ఓకే. అంటే ఇప్పుడు ఎట్లా సార్ అంటే కంప్లీట్గా మనం షెడ్లోని ఉంటే అవి కొంచెం అంటే చిక్కిపోవడం కానీ అట్లాంటివి బాగా జరుగుతుంటాయి అంటారు. అంటే అది ఎంతవరకు అంటారు?
అంటే ఇప్పుడు నాకున్న అనుభవం ఏంటంటే ఒక 4 మేకలు తెచ్చుకున్న తర్వాత ఇవన్నీ పుట్టి ఇప్పుడు 40 అయినాయి. ఇప్పుడు నేను ఇందులో ఇది ఈ దొడ్లో పుట్టి ఈ దొడ్లో పెరిగిన వాటికి చిక్కిపోవడం అంటూ సుస్తులు అవ్వడం అంటూ లేదు. కానీ బయట నుంచి ఏమైనా కొత్తవి కొనుక్కొస్తే అవి తట్టుకోలేకపోతున్నాయి, చచ్చిపోతున్నాయి. ఖచ్చితంగా సుస్తులు అవుతున్నాయి, చచ్చిపోతున్నాయి.
ఓకే.
ఇంకా అందుకని బయట నుంచి తేవట్లేదు, వీటినే డెవలప్ చేసుకుంటున్నాను.
అంటే మనం మీ దగ్గర ఇప్పుడు దాదాపు ఎన్ని అయినాయి సార్? 40 వరకు అయినాయి.
40 వరకు అయినాయి.
ఓకే. అంటే ఇవి ఏ జాతి సార్ మనకి? ఈ తెలంగాణనా ఇక్కడ
నాటు నాటు తెలంగాణ నాటే
ప్యూర్ మనకు తెలంగాణ natu.
నాటే గొర్రెలు కానీ మేకలు కానీ.
ఓకే సార్. ఈ మేతల గురించి చెప్పండి సార్. అంటే ఇప్పుడు
కాకపోతే ఉస్మానాబాద్ అయితే ఇంకా బాగా సెట్ అవుతాయంట, చేయాలి ఆ ప్రయోగం కూడా.
ఆహా, ఓకే. ఉస్మానాబాదు మీకు నెక్స్ట్ ఉంది మీకు ఆలోచన.
మేకలు అయితే ఇంకా బాగా సెట్ అవుతాయి ఫార్మింగ్, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో జీరో గ్రేజింగ్.
ఓకే ఓకే. రైట్. ఈ పచ్చి మేత ఉంది కదా సార్, ఎడ్జులూసన్ కానీ ఇప్పుడు సూపర్ నేపియర్ కానీ ఎట్లా ఇస్తారు వీటికి? ఏ టైంలో ఇస్తారు, ఎట్లా ఇస్తారు?
ఏ టైం అనేది 3 టైమ్స్ ఇస్తా. మార్నింగ్ 9, 10, 10కు, మధ్యాహ్నం 2, 3, సాయంత్రం 5కి.
ఓకే.
ఎడ్జులూసను సూపర్ నేపియర్ సమానంగా 50-50 కోసుకొచ్చి కలిపి కుట్టు కొడతాం. కుట్టు కొడుతుంటే మధ్య మధ్యలో శనగపొల్లు చల్లుతా. శనగపొల్లు ఇంత ఉప్పు చల్లి ఆ కుట్టు తీసుకొచ్చి 3 టైమ్స్ పోస్తా.
ఓకే.
తింటాయి, దూపు అయినప్పుడు పోయి నీళ్ళు తాగుతాయి, బతాయి.
ఓకే. మొత్తం కంప్లీట్గా దీంట్లోనే ఉంటాయి, ఇక ఆ మేతిస్తారు మీరు.
100% జీరో గ్రేజింగ్.
ఓకే సరే. అంటే ఇప్పుడు ఇట్లా 100% జీరో గ్రేజింగ్లోకి మనం రావాలంటే, అంటే మీరు రావడానికి ఎంత టైం పట్టింది అంటారు ఇప్పటివరకు?
ఏం లేదు, నా 4 మేకలే వాటి పిల్లలే జీరో గ్రేజింగ్ అంతే.
4 మేకలు వాటి పిల్లలే.
రావడంతో జీరో గ్రేజింగ్. ఆ 4 మేకలను కొంచెం ఈ మేత ఈ చెట్టు ఆ చెట్టు కొట్టుకొచ్చి కొమ్మలు కొట్టుకొచ్చి వేసినా అవి పిల్లలు తీసినాయి, అవి పోయినాయి, అమ్మేసినవి. దాని పిల్లలే ఇవి డెవలప్మెంట్.
ఓకే.
ఈ పుట్టుక దొడ్లోనే, పెరక్కని దొడ్లోనే, అంతా దొడ్లోనే ఇవి ఇప్పటి వరకు.
సరే. అంటే ఇప్పుడు ఉన్నటువంటి జాతి మీకు ఎన్ని పిల్లలు ఇచ్చేటివి ఉన్నాయి ఇవి?
బయటకి ఇడిస్తే 2 పిల్లలు ఇస్తాయంట, కానీ మరి షెడ్లో మా దగ్గర ఇప్పటి వరకు అయితే చెటాకు దాన పెట్టలేదు. దానం పెట్టాలంటారు, దానం పెట్టకుండా సూపర్ నేపియర్ హెడ్ లూసంతోనే బతికిస్తున్నా. దానం పెడితే మరి 2 పిల్లలు ఇస్తాయేమో, ఇప్పటి వరకు అయితే ఒకటే పిల్ల ఇస్తున్నాయి,
ఓకే. అంటే ప్రతిదీ ఒకటే పిల్ల ఇస్తుంది మీకు ఏదైనా?
ఇస్తుంది అంతే.
ఓకే. సరే. అయితే మనకు కొత్తగా మనకి ఇక్కడ పొట్టేలు కూడా కనిపిస్తున్నాయి.
అవును,
అంటే ఎప్పుడు తీసుకున్నారు వీటిని?
వీటిని తీసుకొని 2 మంత్స్ అవుతుంది.
2 మంత్స్ అవుతుంది. ఓకే. ఎన్ని తీసుకున్నారు సార్ ఇవి?
15
15. ఎక్కడ తీసుకున్నారు?
ఈ చుక్కాపూర్ పక్క విలేజ్లో రైతు దగ్గర తీసుకున్నాం.
ఓకే, రైతు దగ్గర తీసుకున్నారు. ఈ 15కి మీరు ఎంత ఖర్చు పెట్టి ఉంటారు?
ఒక 8ంటికేమో నా 8,000 చొప్పున 64,000, ఇంకో 7ంటికేమో 4,000 చొప్పున 28,000, మోస్ట్లీ లక్ష లోపే.
లక్ష వరకు. ఓకే.
ఇప్పుడు అమ్ముకుంటే 1.5 లక్షలు వస్తాయి ఈ 2 నెలల్లో.
అంటే ఈ 2 మంత్స్. ఆహా. సరే. ఈ 2 మంత్స్లో అంటే ఎన్ని నెలల పిల్లలు ఉండే ఇంత ముందుకు?
చిన్నపిల్లలు ఉండే పాలు మరవంగానే తెచ్చిన,
ఓకే.
కొన్ని పాల పిల్లలు తెచ్చిన వాటిని బతికేయడం కొంచెం కష్టమైంది కానీ బతికినాయి. ఒక 7 పాల పిల్లలు తెచ్చిన, పాలు చిక్కే పిల్లలు.
ఓకే. అంటే బతికేయడంలో మీకు ఎక్కడ ఇబ్బంది అయింది సార్?
అంటే తల్లి దగ్గర పాలు మనకు పొట్టేలు పిల్లలు తేవడం కొత్త కదా, తల్లి దగ్గర పాలు మరొక ముందే తెచ్చిన.
ఆహా. ఓకే. ఓకే. అంటే పాలు మరవని పిల్లల్ని తీసుకోవాలి మనం.
ఒక 7 తీసుకున్నా, కానీ ఇబ్బంది అయింది పెంచడానికి, పెంచిన.
ఓకే. ఓకే. సరే. అంటే ఇప్పుడు ఎంత ఎన్ని ఎన్ని మంత్స్ ఉండొచ్చు ఇవి?
అవి ఒక 4 మంత్స్, ఒక 3 మంత్స్, ఒక 4.5 5 మంత్స్ ఉంటాయి పెద్దవి, చిన్నవి 3.5 మంత్స్ ఉంటాయి.
ఓకే. ఎంత వెయిట్ రావచ్చు ఇవి?
పెద్దది రావచ్చు 30 కిలోలు, చిన్నది ఒక 15 కిలోలు 16 కిలోలు, 25-30 కిలోలు పెద్ద సైజు వస్తాయి, చిన్నవి 15-16 కిలోలు వస్తాయి.
ఓకే. 15 లైవ్గా.
లైవ్ వెయిట్
ఓకే. అంటే దీంట్లో ఏమన్నా మోర్టాలిటీ కనిపించిందా మళ్ళీ?
లేదు సార్, మేకల లేదు మోర్టాలిటీ,
హ్మ్. మీకు మేకలలో అనుభవం వచ్చింది కాబట్టి వీటిలో జీరో ఇక.
మేకల్లో జీరో మోర్టాలిటీ, గొర్రెల్లో జీరో మోర్టాలిటీ
ఓకే. మీకు కంప్లీట్గా వీటి మీద అవగాహన వచ్చేసింది.
అనుకుంటున్నా, వచ్చిందని అనుకుంటున్నా.
అవును. ఓకే సార్. అంటే ఇప్పుడు
కంప్లీట్ అని చెప్పలేను, డాక్టర్ సలహాలు కూడా తీసుకుంటా.
ఆహా, అవును సార్. అది మెడిసిన్గా కూడా చెప్పండి సార్. అంటే మీరు ఈ చిన్నపిల్లల్ని ఎట్లా చూసుకుంటారు? ఒకవేళ ఈ పెద్దవాటికి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ఎట్లా చూసుకుంటారు?
నాకు వచ్చిన అనుభవ ప్రకారం మందు తర్వాత ముందు మేత, సుస్థైన వాటికి మేత, అవి మేత మేయకనే చాలా వరకు పోతాయనేది అనుభవం వచ్చింది.
హుహు. మందు కంటే ముందు మేత. ఓకే. ఓకే. ఓహో!
ఇక దానికి ఏం చేయాలంటే ఎంబడే నేను చేసేది ఒకటే ట్రీట్మెంట్, ఇంత ఉప్పేసి అంబలి కాచి తాగుతా, తర్వాతనే మెడిసిన్,
హుహు. ఓకే. అచ్చా! అంటే మనకు ప్రాబ్లమ్ ఉన్నదానికి.
డాక్టర్ సలహా. ప్రాబ్లం ఉన్నదానికి ఆన్నే సగం రికవర్ అవుతుంది, వాటి కడుపులో ఇంత ఆసర పడితే ఆన్నే సగం రికవర్ అవుతుంది జీవం.
ఓకే. హుహు. ఓకే. ఈ అంబలి అనేది ఎట్లా చేస్తారు సార్ మళ్ళా?
జొన్న అంబలి చేసి అంబలి ఫస్ట్ అప్పాలు పూటకు 2 బీరు సీసాలు అంబలి సీసా నిండా నింపి దవడకెట్టి తాగుతా.
ఆహా! జొన్నలతోటి చేసేది. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇంకా ఆడనే సగం రికవర్ అవుతుంది జీవం. నాకు వచ్చిన అనుభవం మరి ఫస్ట్ చేయాల్సింది అదే,
అవును. ఓకే. ఓకే. ఇది హ్మ్. ఎటుపోయి మనకి దానికి మనం తినిపియగలగాలి.
తినిపించగలగాలి, సగం రికవరీ, తర్వాత మెడిసిన్తో సగం రికవరీ.
రైట్. ఓకే. సరే.
అంటే మనం అన్నిటికీ అన్ని టైమ్లీ షెడ్యూల్ ప్రకారం నటల మందు వేసుకొని షెడ్యూల్ ప్రకారం లివర్ టానిక్, మల్టీవిటమిన్స్ ఇవన్నీ వాడుతూ ఆ తర్వాత ఏమైనా వస్తే ఇది మనం అవి ఏవి చేయకుండా గాలిలో దీపం పెట్టి దేవుడాన్ని మొక్కితే కాదు కదా.
హ్మ్. హుహు. ఓకే. సరే. అంటే ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్‌లో అంటే ఈ గొర్రెలు గానీ, అంటే ఇప్పుడే తెచ్చిర్రు ఇవైతే పొట్టేళ్ళు. మేకలు మీరు ఎట్లా సేల్ చేస్తుంటారు సార్? ఏమన్నా చేసిర్రా ఇప్పటివరకి?
చేస్తానంటే మా పోతులే చేసిన సేల్ నేను, మేకలు చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఆ పోతులు ఇక అప్రాక్సిమేట్లీ లైట్ వెయిట్ ప్రకారం దసరా పండుగకు అమ్ముతున్న 5, 6, 7, 8 పెట్టి 3 ఏళ్ళు అయింది కదా, ఓ 10, 12 దసరా పండుగకి అమ్ముతా.
మెల్ల మెల్ల. హ్మ్. అవును. ఓకే. లైవ్ రేట్‌కి ఇస్తారు.
లైవ్ అని ఏం కాదు కానీ అప్రాక్సిమేట్లీ లైవ్ దాన్ని చూసి ఇదో 30 కిలోలు లైవ్ ఉండొచ్చు, 12,000 చెప్పుదాం, 13,000 చెప్పుదాం, వాడు 1000కు 2,000కు తక్కువ అడుగుతాడు, ఇచ్చేద్దాం ఇంకంతే
అచ్చా! దాన్ని చూసి ఇచ్చేస్తారు. హ్మ్. ఓకే. సరే. అంటే ఈ మీకు ఎట్లా ఉంది సార్? అంటే ఈ జీవాల పెంపకం అనేది మనం అంటే దీంట్లో తర్వాత ఏమైనా లాభాలు చూసే అవకాశం ఉందంటారా? ఎట్లా ఉంటది?
అని అనుకుంటున్నా. మన ఆవుల కొద్దీ ఇవే బెటర్ అనిపిస్తుంది ఇప్పుడున్న పరిస్థితి.
హుహు.
పాలకు రేట్ లేదు కదా, ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఇవే బెటర్ అనిపిస్తుంది.
అవును. లో మీరు నాటుకోళ్ళను కూడా తీసుకున్నారు. ఆహా! అంటే ఇవి ఎప్పటి నుంచి పెట్టుకున్నారు సార్ షెడ్‌లో?
ఇవి 3 ఏళ్ళే
3 ఏళ్ల నుంచి ఉన్నాయి. ఓకే. అంటే ఎట్లా ఇవి లోకల్ కంప్లీట్ మన
ప్యూర్ నాటుకోళ్ళు, ఒక 50 ఏళ్ళ బ్రీడ్ అది.
ఓకే. ఆహా! 50 బ్రీడు.
నాకు ఇప్పుడు 40 ఏళ్ళు, 48 ఏళ్ళు నాకు ఇప్పుడు. నేను పుట్టినప్పటి నుంచి మా ఇంట్లో ఉంది ఆ బ్రీడు.
ఆహా,
ఆ ఇంటి దగ్గర నుంచి తెచ్చి బాయికాడ వేసుకున్నా. మోస్ట్లీ నాకు తెలిసి 50 ఏళ్ళ బ్రీడ్ అది.
అచ్చా అచ్చా, ఓకే.
ప్యూర్ natu.
ఆ బ్రీడే ఇక్కడ మళ్ళీ గుడ్ల ద్వారా డెవలప్ అవుతుంది.
డెవలప్ అవుతుంది అంతే.
మీరు కొన్న అయితే ఏం లేదు.
కొన్నది ఏం లేదు,
ఓకే సరే. అంటే వీటిని ఎట్లా పెంచుతారు సార్? అంటే ఏమైనా దానా వేస్తుంటారా వాటికి, ఏమైనా ఇస్తుంటారా ఈ కోళ్ళకి?
ఏది లేదు, అవే మేచి వస్తాయి. గ్రేజింగ్ పోతాయి.
ఓకే.
చుట్టూ ఇది 30 గుంటల షెడ్డు, అంటే shed into 32 into 32 shed, కానీ చుట్టుముట్టు ఫెన్సింగ్ వేసిన, జాలి వేసిన. ఇది మోస్ట్లీ 30 గుంటలు ఉంటుంది షెడ్డు ల్యాండ్ కలిసి.
ఓకే.
ఈ 30 గుంటల మేకలు తిరుగుతాయి, కోళ్ళు తిరుగుతాయి. ఈ జాలి మీద ఎగిరిపోయి బయట గ్రేజింగ్లో మేసి వస్తాయి కోళ్ళు. వీటికి ఇప్పటివరకు వేసింది ఏం లేదు. ఇప్పుడు 100 వరకు ఉంటాయి నాటుకోళ్ళు.
ఓకే సరే. అంటే ఈ నాటుకోళ్ళ పెంపకంలో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ మామూలుగా?
ఇక
ఇబ్బందులు అంటే ఇప్పుడు మనకు అంటే చిన్న చిన్న రోగాలు కావచ్చు.
ఏ పెద్ద కోళ్ళకైతే ఇప్పటివరకు ఫేస్ చేసింది ఏం లేదు. చిన్నపిల్లలకు అది మూతికి పుండ్లు వస్తుంటాయి, అమ్మవారు ఫౌల్ ఫాక్స్, అదొక్కటి చూసిన ఫేస్ చేసిన.
ఓకే.
దానికి కూడా వేసింది ఏం లేదు. ఇంత మజ్జిగ నీళ్ళు పెట్టి ఉల్లిగడ్డలు కోసేసి అంతే, ఇంకేం చేయలేదు వాటికి.
ఓకే.
అట్లా తగ్గిపోయింది అది.
కోళ్ళు మనకి ఇక్కడ 100 వరకు ఉంటాయి.
కోళ్ళు 100 వరకు ఉంటాయి.
సరే. అంటే ఈ 100 కోళ్ళలో ఇప్పుడు మనకు గుడ్లు అట్లాంటివి ఉంటాయి కదా, అవి ఇట్లా మీరు పిల్లల కోసం వాడుతుంటారా, ఎవరికన్నా ఇస్తుంటారా?
ఏం కాదు, ఇంట్లో ఒక వాడుకుంటా, ఇంట్లో మా పిల్లలు తింటారు, అవి పొదుగుతాయి, పిల్లలు తీస్తాయి.
ఓకే. అంతే.
కాకపోతే ఈ ముంగీసలు, గద్దలు వీటన్నిటిని తట్టుకొని చచ్చిపోగా మిగిలినయే మన కోళ్ళు మనకు దక్కుతాయి.
ఓకే. రైట్ సార్. అంటే ఇప్పుడు ఈ కోళ్ళను ఇక్కడ 3 సంవత్సరాలు అయితే ఉండబట్టి, అంటే వీటిలో ఏమన్నా మీరు అమ్మగలిగిరా?
పుంజులు అమ్ముతున్నా అప్పుడు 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 నెలకు 2, 3, 5, 6 పుంజులు, సంవత్సరానికి 40-50 పుంజులు అమ్మితే ఇంచుమించు ఇంకా అవి ఖర్చులకు వస్తుంటాయి.
ఓకే. ఎంత వెయిట్ వస్తుంటుంది సార్ మీరు అమ్మే వరకు?
అంటే నేను పెద్ద వరుస కోళ్ళ పెట్టలేదు, ఊరంచున ఊరుకు దగ్గరగా ఉంది మా పొలం. ఊర కుక్కలు ఎప్పుడు మా షెడ్డు చుట్టూ తిరుగుతుంటాయి.
ఓకే. ఓకే.
ఈ పెద్ద వరుస కోళ్ళం పెట్టి చూసిన 3000 3000 వీటి 2 పుంజులు తెచ్చి బ్రీడింగ్ చేపిస్తే ఆ పెద్ద వరుస కోళ్ళు కుక్కలకు ఈజీగా దొరుకుతున్నాయి.
ఆహా! ఓకే.
అందుకని నేను చిన్న పుంజునే పెట్టిన విత్తనానికి. ఇక కిలో, కిలోన్నర, కిలోన్నర కూడా రావు, కిలో కిలంబావు పడతాయి.
ఓకే.
కోసి కొట్టేయంగా కిలంబావు వస్తాయి.
ఎంత టైం పడుతుంది వాటికి అట్లా?
ఈజీగా 7-8 మంత్స్ పడుతుంది మా దగ్గర అయితే. 6 నెలల్లో అంటారు కానీ మరి ఎంత దాన వేసి మేత వేస్తే వస్తాయేమో. మేము వేసింది లేదు, ఇప్పటివరకు పెంచింది లేదు.
ఓకే సార్. ఒక్కటి చెప్పండి సార్, ఈ మన మేకలది ఇప్పుడు గొర్రెలకు ట్రైపోడ్ తీసుకున్నారు కదా, ఎక్కడి నుంచి తీసుకున్నారు, మీకు ఎంత కేజీ వచ్చింది?
ఆయనది కందుకూరు.
8 రూపీస్ కేజీ లెక్కన వేసిండు. 10 టన్నులు తీసుకున్నాను 8,000.
10 టన్నులు తీసుకున్నారు. ఓకే సరే, అంటే ఇది ఎప్పుడు ఇస్తారు మీరు? అంటే ఇప్పుడు దాంట్లో కల్పిస్తున్నారు కదా, ఏ స్పెషల్గా ఇస్తారు ఏమన్నా?
ఏం లేదు, కుట్టు కొడేటప్పుడే సూపర్ నేపియర్ హెడ్జులూస్ అని కలిపి కుట్టు కొట్టుకుంటూ పొరలు పొరలుగా వీటిని డ్రై ఫాడర్ శనగపళ్ళను చల్లుతా, చల్లుకొని ఎత్తుకొచ్చి స్టాండ్లలో పోస్తే అవే తింటాయి.
ఓకే. రైట్.
ఆడ బయట పోయి తొట్లే నీళ్ళు తాగుతాయి.
ఇంకా దీంతో పాటు ఏమన్నా?
అవే ఈ 30 గుంటాల తిరుగుతూనే ఉంటాయి.
ఓకే. ఈ ఒక మనకు శనగపళ్ళు ఇస్తారా, డ్రై పౌడర్ ఇంకేమైనా ఇస్తారా?
ఏం లేవు, ఓన్లీ శనగపళ్ళే.
మొత్తం మనకు తర్వాత సీజన్లో.
అది కూడా తక్కువ ఇస్తున్నాను నేను, తక్కువ క్వాంటిటీ. ఎందుకంటే ఎడ్జులూసన్ నాకు చాలా ఉంది, ఎకరం ఉంది ఎడ్జులూసన్.
ఓకే.
ఇక సో అది కూడా లెగ్యూమే కదా, నాన్ లెగ్యూము సూపర్ నేపియర్ ఉంది.
అవును అవును.
ఇంక లెగ్యూమ్ నాన్ లెగ్యూమ్ సరిపడి ఉండగా మళ్ళీ ఇది ఎందుకు అన్నట్టుగా ఏదో తక్కువ ఇంత డ్రై మ్యాటర్ ఉండాలి తిన్నప్పుడు డైజెషన్ కోసం అన్నట్టుగా వేస్తా.
సరే సార్.